హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో నాకు మొక్కలన్నా పువ్వులన్నా వాటిని పెంచడం అన్నా చాలా చాలా ఇష్టం. ఇది వచ్చేసి మా బీరపాదండి. ఇది రెండో కాపు. సో చాలామంది అడుగుతున్నారు బీరపాదు పూత రాలిపోతుంది, తర్వాత పురుగు పడుతుంది అనేసి. సో వాటి కోసం నేను బెస్ట్ tips అయితే నేను చెప్తానండి. మా బీరపాదు వచ్చేసి ఇది రెండో కాపు. సో ముందుగా మనమైతే బీరకాయల్ని హార్వెస్ట్ చేద్దాం. సో ఎన్ని బీరకాయలు ఉన్నాయి ఏంటి అనేది మనం కోద్దాము. సో మనకి ఫస్ట్ సారి అయితే 8 బీరకాయలు అలా కాసాయండి. రెండోసారి వచ్చేసి మనకి 12 బీరకాయలు అయితే కాసినాయి. నేను వీడియో తీయకముందు నెక్స్ట్ డే అయితే నేను 4 బీరకాయలు అయితే కోసి మా ఇంటికి అయితే పట్టుకెళ్ళానండి. సో మరి ఈరోజు ఇంకా ఎన్ని బీరకాయలు ఉన్నాయి ఏంటి అనేది మనం కోద్దాం. సో మా హస్బెండ్ వచ్చేసి బీరకాయలు కోస్తున్నారు. టైం వచ్చేసి 6:30 అవుతుంది, ఎర్లీ మార్నింగు. సో ఏంటంటే మనకి పూత రాలకుండా ఉండాలంటే నైట్ మనం అన్నం వండుకున్న గెంజి ఉంటుంది కదా, సో సల్ది గెంజి, ఆ సల్ది గెంజిని నెక్స్ట్ డే మార్నింగ్ మనం పాదు మొదట్లో వేస్తే పూత అనేది అస్సలు రాలదండి. సో నేను కూడా ఈ టిప్ ఫాలో అయిన తర్వాత మా బీరపాదు అయితే గ్రోత్ అయితే చాలా ఇంక్రీజ్ అయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఆకు చీడ పట్టడం, పురుగు పట్టడం అండ్ షేడింగ్ మారిపోవడం లాంటిది జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్లో చీమల మందుని కలిపి సో మనం ఎక్కడైతే పురుగులు పట్టడం, ఆకు చీడ పట్టడం లాంటిది ఉంటుందో అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ బియ్యం వాటర్లో కలిపిన చీమల మందుని మనం ప్రతి ఒక్క ఆకుకి మనం స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా చీడ పట్టడం, పురుగు నుంచి నివారించబడుతుంది. సో అలాగే నెలలో ఒక్కసారైనా సరే 20-20 యూరియా ఉంటుంది కదా, సో అదైతే మొక్క మొదట్లో వేస్తే ప్రతి ఒక్క మొక్కకి కంపోస్ట్ మనం ఇచ్చుకునే దాన్ని బట్టి మొక్క రూట్స్ అనేది మనకి బలంగా ఉండి మనకి మంచిగా కాపు అనేది వస్తుంది. సో అండ్ అంతేకాకుండా నాకు ఈసారి వచ్చేసి మనకి 8 అలా వచ్చినట్టున్నాయి. సో నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి. ఇలా చిన్న చిన్న కుండీల్లో వంకాయ మొక్కలు, బీరకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు, సో మేడ మీద కూడా ఇంకా మొక్కలు వేసాను. మొన్నే నేను కట్ చేశాను. సో అవి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈరోజు మనకి బీరకాయలు వచ్చేసి 1 2 3 4 5 6 6 బీరకాయలు అయితే కోసామండి. మిగిలినవి ఇంకొంచెం లేతగా ఉన్నాయి. సో అవి తర్వాత కోద్దామనేసి. సో చూసారు కదా, మనం మొక్కల్ని ఎంత బాగా కంపోస్టింగ్ చేసుకుంటే మనకు అంత బాగా గ్రోత్ అనేది వస్తుంది. నేను చెప్పిన tips అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే చేస్తానండి. Please like and share, subscribe.